భారతదేశంలో సనాతన ధర్మం అంటారు. సనాతనం నుంచి ఈ భారతదేశంలో మన మహర్షులు పుట్టి ఉన్నారు. ఇతర దేశాల వాళ్ళకి బట్టలు ఎలా కట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మన ప్రావీణ్యులు ఉన్నారన్నమాట. ఇది మన భారతదేశం పుణ్యభూమి, వేదభూమి, ధర్మభూమి. మన భారతదేశాన్ని మించినటువంటి అద్భుతమైన దేశము, మంచి దేశము ఇంకెక్కడా లేదు అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఈ భారతదేశంలో పుట్టడమే మనం చేసుకున్నటువంటి పుణ్యం. ఇతర దేశాల్లో ఇలా ఉండదండి, లా అండ్ ఆర్డర్ ఇలా ఉండదు. ఇతర దేశాల్లో చాలా కఠినంగా కష్టంగా బతుకుతున్నారు జనాలు. మీకు ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిలో మీకు చూసుకోవచ్చు చైనా ప్రజలు ఎలా బ్రతుకుతున్నారు, రష్యా ప్రజలు ఎలా బ్రతుకుతున్నారు, ఇరాన్ ప్రజలు ఎలా బ్రతుకుతున్నారు, ఇలా అవన్నీ చూసుకుంటే మీకు అర్థమైపోతాయి. అన్ని దేశాలు చూసినప్పటికీ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, మన భారతదేశంలో ఉన్నటువంటి సుఖం ఇతర దేశాల్లో లేదు అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అందుచేతనే ఒక ఆయన చాలా చక్కగా చెప్పాడు, బాగా పుణ్యం చేసుకున్నవాడు భారతదేశంలో పుడతారయ్యా, బాగా పాపం చేసుకున్నవాడు ఇతర దేశాల్లో పుడతారంటాడు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ మనకి ఈ మానవ జన్మ రాదు. అలాంటిది ఇంకా పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు మన భారతదేశంలో పుడతారన్నమాట. ఇంకా పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు మన పశ్చిమ గోదావరి జిల్లాలో పుడతారు. ఇంకా పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు మన గార్లగూడెంలో ఉన్నారు. మరి లేకపోతే ఇంత రంగరంగ వైభోగంగా ఇలాంటి ఉత్సవాలు జరిపించడం సామాన్యం ఏంటండి? అరవై ఎనిమిది సంవత్సరాలుగా రోజు రోజుకి సంవత్సరం సంవత్సరం అభివృద్ధిగా ఇంత ఘనంగా ఈ ఉత్సవాలు చేస్తున్నారంటే ఆ అద్భుతమైనటువంటి శక్తి ఆ అచ్చమ్మ తల్లి మన గ్రామ ప్రజలకు ఇవ్వబట్టి, ఎంతో పుణ్యాత్ములు ఉండబట్టి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన భారతదేశంలో పుట్టినటువంటి మహానుభావులందరూ మహర్షులండి, మహర్షులు. వాళ్ళని అనుసరించి వెళ్ళాలి అని మన రామాయణం కూడా అలాగే చెప్తుంది. ఒకసారి రాముడు లక్ష్మణుడు అడవిలో ప్రయాణం చేస్తూ ఒక నది దాటవలసి వచ్చింది. నది దాటవలసి వచ్చింది. ఆ నది దాటవలసి వచ్చినప్పుడు నది అంటే నీరు, నీరు పుష్కలంగా నిండుగా ఉంటుంది. ఎక్కడ గోయి ఉంటుందో, ఎక్కడ ఊబులు ఉంటాయో, ఎక్కడ పడిపోతామో, ఎక్కడ అంత అర్థం కాదు. పైన కనబడటానికి నీరే కనబడుతుంది కానీ ఆ లోపల ఎన్ని గోతులు ఉన్నాయో మనకు అర్థం కాదు కదా. అప్పుడు అక్కడ ప్రక్కనే ఉన్నటువంటి మహర్షిని రాముడు అడిగాడు, స్వామి, ఈ నదిని దాటాలంటే ఏ వైపు నుంచి నడిచి వెళితే మాకు బాగుంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ మహర్షి అన్నట్ట, ప్రతిరోజు మహర్షులు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళి ఆ ఆ ఒడ్డులో ఉన్నటువంటి పరమశివుని దర్శించుకుంటూ వస్తారయ్యా.
ఉదయాన్నే ఐదు గంటలకి మహర్షులు అందరూ వెళుతూ ఉంటారు. ఆ మహర్షులు ఏ దారిలో వెళ్ళారో నువ్వు ఆ దారిలో వెళ్ళి సరిపోతుంది అన్నారు. అంటే ఆ మహర్షులు రోజు అక్కడ ఉండి ఆ నదిని దాటుతూ ఉంటారు కాబట్టి ఎక్కడ గోతులు ఉన్నాయో, ఎక్కడ సమానంగా ఉందో, ఎక్కడ లోతు తక్కువగా ఉందో, ఎక్కడ ఈజీగా ఆ నదిని దాటవచ్చో అక్కడ ఉన్నటువంటి మహర్షులకి తెలుసు. అందుచేత ఆ ప్రక్కన మహర్షి అలా చెప్పాడు. రాముడు అలాగే చేశాడు. ఆ మహర్షులు వెళుతూ ఉంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దిగిపోతే ఆ నదిలో మునిగిపోతే ప్రమాదం జరుగుతాయి. అందుచేత మహర్షులు చెప్పేటువంటిది ఎప్పుడూ కూడా తప్పు కాదు అని పూర్తిగా మనం విశ్వసించాలి. మన దేశంలోనే మీకు ఇదివరకు ఒక సినిమా వచ్చింది, సెవెంత్ సెన్స్ అని. అందులో అద్భుతమైనటువంటి విద్యలు బోధి ధర్మ అనేటువంటి ఆయన కేరళ నుంచో తమిళనాడు నుంచో ఆయన చక్కగా విద్యలు నేర్చుకుని బౌద్ధ మత ఉద్ధరణ కోసం చైనా వెళ్ళేట బోధి ధర్మ అనేటువంటి ఆయన. అక్కడికి వెళ్ళి ఆయన ఎన్నో విద్యలు అక్కడ ప్రదర్శించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విద్యావంతులు చేశాడు. మార్షల్ ఆర్ట్స్ నేర్పాడు. గాలిలో ఎగిరేటువంటిది, గాలిలో పల్టీలు కొట్టేటువంటి ఎన్నో మార్షల్ ఆర్ట్స్ నేర్పినటువంటి వాడు ఎవరయ్యా అంటే మన భారతదేశంలో పుట్టినటువంటి బోధి బోధి ధర్మ. మన భారతదేశానికి అంత గొప్ప చరిత్ర ఉంది. మన భారతదేశాన్ని చూచి ఇతర దేశాల వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ వివాహ వ్యవస్థ ఏ దేశంలో లేదు. మొన్న ఒక ఆయన ఆశ్చర్యపోయేట, షష్ఠి పూర్తి చేస్తున్నట్టు ఒకరు. షష్ఠి పూర్తి అంటే ఏమిటని ఫారిన్ కంట్రీ అని అడిగాడు, అమెరికా నుంచి వచ్చి. ఏమి లేదండి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని అరవై సంవత్సరాలు పూర్తయింది, అరవై సంవత్సరాలు పండగ చేసుకుంటున్నారు అన్నారు. ఆ ఏమిటి అరవై సంవత్సరాల నుంచి అదే భార్య అదే భర్త అన్నట్టు. అవునండి, దానిలో ఆశ్చర్యం ఉందన్న. అయ్యో మాకు అలా కాదండి, ఐదేళ్ళకు ఒక భార్య, ఐదేళ్ళకు ఒక భర్త, అటు ఇటు మార్చేసుకుంటామని మేము అన్నాడు. అంచేత ఈ గొప్ప సంస్కృతి మనల్ని చూచి ఇతర దేశాలలో నేర్చుకునేటువంటి సంస్కృతి, మంచి వివాహ వ్యవస్థ, మంచి కుటుంబ వ్యవస్థ, అవన్నీ కూడా ఆయుర్వేదం కూడా మన దగ్గరే పుట్టింది. ఈ ఆయుర్వేదం నుంచే మన దేశంలో ఉన్నటువంటి ఆయుర్వేదం ఇతర దేశాల్లోకి వెళ్ళిపోయి అక్కడ ఇంగ్లీష్ మందులని ఏమిటి అంత పేర్లు. అలాగే మన వీరబ్రహ్మం గారు చెప్పారు, ఎన్నో నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితమే వీరబ్రహ్మం గారు చెప్పారు, చెట్లు పెంచితే ఈ ప్రపంచంలో ఉన్న వేడి తగ్గుతుంది, వేడి తగ్గితే మనం కొన్నాళ్ళు రక్షించబడతాం, కొన్నాళ్ళు ఎక్కువ కాలం బతుకుతాం, చెట్లు పెంచండి, చెట్లు ప్రగతికి మెట్లు అని మనకి చెప్ చెప్తున్నారు. ఎక్కడికక్కడ అడవులు నరికేస్తున్నాం. ఇవన్నీ కూడా పూర్వకాలం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇవంతా కూడా దండకారణ్యం అనేటువంటి వాడు. ఇదంతా అరణ్యమే, అసలు మనుషులు లేరు ఇక్కడ. బాగా దట్టమైనటువంటి అడవి, పులులు, సింహాలు, మృగాలు తిరిగాయి, అక్కడక్కడ మహర్షులు ఉండేవాడు, చిన్న చిన్న ఏదో ఒక యాభై కుటుంబాలు. ఇప్పుడు అలా కాదు కదా, ఎక్కడికక్కడే పెద్ద పెద్ద సిటీలు పెద్ద పెద్ద అయిపోయింది. అది తప్పదు, మరి ఏం చేస్తాం, మన జనాభా పెరిగింది కాబట్టి అవంతా మామూలే. కానీ అడవులు నరికేయటం ఇలాంటి వల్ల గ్లోబల్ వార్మింగ్ వస్తుందని సైంటిస్టులు చెప్పారు. ఈ గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటయ్యా అంటే ఈ ప్రపంచంలో వేడి పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతే మంచు కొండలు కరిగిపోతాయి, మంచు కొండలు కరిగిపోతే మొత్తం జలమయం అయిపోతుందని ఇప్పుడు సైంటిస్టులు ఈనాడు చెప్తున్నారు. ఇదే విషయాన్ని కొన్ని లక్షల సంవత్సరాల క్రితం వ్యాస భగవానుడు దేవి భాగవతంలో రచించాడు. ఈ భూమంతా జలమయమైపోతుంది, అందులో ఏం సందేహం లేదయ్యా, ఏది శాశ్వతంగా ఉండేటువంటిది లేదు ఇక్కడ అని కొన్ని లక్షల సంవత్సరాల క్రితం చెప్పారు. ఇప్పుడు సైంటిస్టులు ఈనాడు కనుక్కొని ఇప్పుడు చెప్తున్నారు. ఏమిటంటే మనకి మహర్షులు ఈ కాలాన్నంతా కూడా నాలుగు యుగాలుగా విభజించారు. ఏమిటి? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని నాలుగు కలియుగాలు. నా కలియుగం ఇప్పుడు జరుగుతున్నది. నాలుగు యుగాలుగా దాన్ని విభజించి చెప్పారు. ఎప్పుడు మహర్షులు కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే ఇవన్నీ చెప్పారు, లెక్కలన్నీ కూడా. కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే నవ గ్రహాలు ఉన్నాయని, ఆ గ్రహాలు ఎలా ఎలా తిరుగుతాయని, ఏ గ్రహం మీద మనుషులు లేరని అప్పుడే చెప్పేశారండి. ఆ గ్రహాలను బట్టి మన జీవితం కూడా ఉంటుందని ఇప్పుడు జీ జాతక చక్రాలు అదే మనం చూసుకుంటున్నాం. అలాగే ఈ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ నాలుగు యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారయ్యా అని ఆనాడు మహర్షులు మనకి చెప్పారు. సరే, ఇంతకీ ఏమిటయ్యా అంటే కృతయుగంలో కృతయుగం యొక్క వయస్సు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. కృతయుగం అన్ని సంవత్సరాలు నడిచింది. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉందట కృతయుగం. అంటే ఇక చూడండి ఎన్ని లక్షల సంవత్సరాలు, ఎంతమంది మహర్షులు పుట్టడం చావడం పుట్టడం చావడం ఎంతో జరిగిపోయింది. అలాగే త్రేతాయుగంలోకి వచ్చేటప్పటికి త్రేతాయుగం యొక్క వయస్సు పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. త్రేతాయుగం త్రేతాయుగం అంటే రాముడు, శ్రీరాముడు పరిపాలించినటువంటి కాలం ఏమిటంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. జనక మహర్షి కొన్ని వేల సంవత్సరాలు, పన్నెండు పన్నెండు వేల సంవత్సరాలు పరిపాలన చేశారని చెప్పి మనకి రామాయణంలో ఉంది. అది అబద్ధమా? అబద్ధం కాదు, నిజమే. ఎందుకంటే అప్పుడు ఆయుష్ ప్రమాణం అంత గొప్పగా ఉండేది. ఆ తర్వాత ద్వాపర యుగం. ద్వాపర యుగం అంటే మనకి పాండవులు కౌరవులు కొట్టుకుని కురుక్షేత్ర యుద్ధం జరిగింది చూసారా, దాన్ని ద్వాపర యుగం అంటారు. ఆ ద్వాపర యుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు.
ఆ ద్వాపరయుగంలో ఏం జరిగింది? రోజు రోజుకి రోజు రోజుకి అవినీతి పెరిగిపోయింది, స్వార్థం పెరిగిపోయింది, నాది కావాలి, అంతా నాకే కావాలి, అంతా నాకే కావాలి, ఇలాంటి స్వార్థం పెరిగిపోయింది అప్పుడు ద్వాపరయుగంలో కూడా, కొన్ని వేల సంవత్సరాల క్రితం కూడా. ఈ ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు అని చెప్పారు మహర్షులు. ఆ తర్వాత కలియుగం వచ్చిందండి. ఇప్పుడు మనం ఉన్నటువంటిది కలియుగం. ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఈ కలియుగం యొక్క వయస్సు. సరే, ఇప్పుడు ఎన్ని రోజులు జరిగిందయ్యా అంటే ఐదు వేల నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సంవత్సరాలు ఇప్పటికి జరిగింది. ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు జరిగిందట ఈ కలియుగం ప్రారంభమై. అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంది, ఇప్పుడు ఐదు వేలు జరిగింది. ఇంకా చాలా సంవత్సరాలు జరగ జరగవలసి ఉందన్నమాట. ఇంకా ఇప్పుడే ఇలా ఉందంటే ఇప్పుడు ఏమంటున్నాం మనం? ఎక్కడ చూసినా అన్యాయం అండి, ఎక్కడ చూసినా మోసం అండి.